హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లిగడ్డ కారంతో ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ, టేస్ట్గా కూడా ఉంటుంది. పాలకూర పప్పు కంటే ఉల్లిగడ్డ కారంతో పాలకూర చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎలా చేయాలంటే ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి, మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా ఉల్లిగడ్డ కారాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పాలకూర మా గార్డెన్లో పండిందేనండి, చాలా టేస్ట్గా ఉంది. పప్పు కంటే కూడా, పాలకూర పప్పు కంటే కూడా ఇలా పచ్చడి చేస్తే చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేశాను, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. దీనికోసం ముందుగా ఉల్లిగడ్డ కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కారం తినాలనిపిస్తే ఇంకా కొంచెం ఇంకొక ఉల్లిపాయ వేసుకోవచ్చు. తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం చింత చింతపండు వేసుకోవాలన్నమాట. నాలుగైదు రెబ్బలు చిన్నుల్లిపాయలు, అర టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇంక ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన ఉంచుకొని పాలకూర క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇలా సన్న ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి పక్కన. ఇలా పాలకూరను సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పైకి కనపడుతుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇలా పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తరిగించుకున్న పాలకూరను కూడా వేసుకొని వేయించుకోవాలి, పచ్చివాసన పోయే విధంగా. ఇంక ఇలా బాగా ఆయిల్లో వేగిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే దాంట్లో పాలకూరలో ఉన్న వాటరు బయటికి ఇలా వస్తాయి అన్నమాట. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచితే వాటర్ మొత్తం ఇనికిపోయి ఉంటాయి. చూసారు కదా, వాటర్ మొత్తం ఇనికిపోయి ఆయిల్ పైకి వస్తుంది. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చిటికెడు పసుపు, పాలకూరకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కారంలో సాల్ట్ వేసాం కదా, ఈ ఆకుకూరకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి.
ఇంకా ముందుగా మిక్సీ పట్టుకుని ఉల్లిగడ్డ కారం వేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకోవాలన్నమాట మిక్సీ. ఇంక ఈ ఉల్లిగడ్డ కారం కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక నిమిషం, ఒక ఐదు నిమిషాలన్నా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది కారం. ఇలా బాగా ఆయిల్లో కలిసే విధంగా బాగా కలితిప్పుకొని ఒక్క ఐదు నిమిషాలు ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా ఆయిల్లో బాగా కలిసి ఆకుకూరకు మొత్తం ఉల్లిగడ్డ కారం పట్టే విధంగా కలితిప్పుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా బాగా కలిసిన తర్వాత ఇంకా పైకి ఆయిల్ తేలుతుంది కదా, ఇలా చక్కగా ఇంకా అయిపోయినట్టే, కలిసిపోయింది చక్కగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా వేడి వేడి అన్నంలో పాలకూర ఉల్లిగడ్డ కారం వేసుకొని తింటే అసలు పాలకూర పప్పు కంటే కూడా ఈ ఉల్లిగడ్డ కారం పాలకూర చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా ట్రై చే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.